ఓం నారాయణ ఆది నారాయణ. వెంకయ్య స్వామి వారి మాట. అయ్యా, ఈ పేలికలు జబ్బుల వాళ్ళకివ్వండి, రోగాలు తగ్గిపోతాయి. వెంకయ్య స్వామి వారి బాట. వరస వీధి తాకిన వస్తువు బంగారం అయినట్లు శ్రీ స్వామివారి దివ్యహస్తంతో ఇచ్చిన వస్తువు అమృతతుల్యమే. ఒకసారి ఒక శ్రీమంతుడు స్వామి దర్శనానికి వచ్చి వారు పాత బట్టలు తప్ప క్రొత్తవి తీసుకోరని తెలిసి కూడా ఖరీదైన దుప్పటిని బలవంతంగా స్వామి చెంత ఉంచి వెళ్ళాడు. సేవకులు దాన్ని తీసుకున్నప్పుడు గమనించిన భగవాన్ దుప్పటి తెప్పించి దాన్ని జానెడు జానెడు పీలికలుగా చింపించి వాటినన్నింటినీ రోగాలు ఉన్నవారికి ఇవ్వండి, తగ్గిపోతాయని అన్నాడు. ఎప్పుడూ విలువైన వస్తువుల్ని తన దగ్గర ఉండనిచ్చేవారు కాదు. ఆ పీలికల్ని భక్తులు స్వామి మహాప్రసాదంగా తీసుకుని దాచుకునేవారు. మరికొన్ని వస్తువుల్ని అగ్నిగుండంలో వేసేవారు. ఆడంబరాలకు, అతి చేష్టలకు స్వామి దగ్గర కించిత్ విలువకుండా ఉండేది కాదు. ఓం నారాయణ ఆది నారాయణ.